హాయ్ అండి, నమస్తే. నేను మీ Prashi. Welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? నేనైతే సూపర్గా ఉన్నాను. సో ఈరోజు ఒక మంచి కాన్సెప్ట్తో మీ ముందుకు వచ్చేసానండి. అదేంటి అంటే work from home options. So ఇంట్లో ఉండి డబ్బు ఎలా సంపాదించుకోవాలి అన్నది ఈరోజు వీడియో అండి. మీరు ఫస్ట్ టైం నా ఛానల్ కనుక చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కనుక క్లిక్ చేసినట్టయితే నేను కొత్తగా పెట్టే వీడియో నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీ దాకా వస్తాయి. అప్పుడు ఏ వీడియో కూడా మీరు miss car. So work from home options, work from home jobs అన్నీ కూడా ఎక్కువగా హోమ్ మేకర్స్కి అలాగే స్టూడెంట్స్కి ఎక్కువగా సూట్ అవుతూ ఉంటాయండి. మనకి ఏదైనా కూడా ఇంటర్నెట్లో జస్ట్ మెసేజెస్ సెండ్ చేయడమో లేదంటే మెయిల్స్ ఓపెన్ చేసి చూస్తేనో డబ్బులు వచ్చేస్తాయని చాలా చాలా యాడ్స్ వస్తుంటాయి. అవేవి నమ్మకండి. మనం ఎప్పుడైతే కష్టపడతామో మనకు అప్పుడే డబ్బులు వస్తాయి. డబ్బులు అనేవి ఎవ్వరికీ ఊరికనే రావు కదా. సో ఇక్కడ నేను చెప్పే ఆప్షన్స్ మీరు ఒక్కసారి ఐడెంటిఫై చేసుకుంటే మీరు కూడా ఈజీగా వర్క్ ఫ్రమ్ హోమ్ ఏదో ఒక ఆప్షన్లో మీరు ఇంట్లో ఈజీగా మనీ అనేది ఎర్న్ చేయొచ్చు. సో నార్మల్గా వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్ అనేవి 2 టైప్స్ ఉంటాయండి. ఒకటి వచ్చేసి లెర్న్ అండ్ ఎర్న్, అంటే ఏదో ఒకటి మనము ఇంట్రెస్ట్ ఉన్నది నేర్చుకొని తర్వాత దాన్ని బిజినెస్గా చేయడం. లేదు మీకు ఆల్రెడీ ఏదైనా కాన్సెప్ట్ వచ్చి ఉంటే దాన్నే మనము బిజినెస్గా స్టార్ట్ చేసి ఎర్న్ చేయడం. సో ఈ 2 ఆప్షన్స్లో మీకు ఫస్ట్ ఏది బెస్ట్ సూట్ అవుతుందో మీరు ఐడెంటిఫై చేసుకోవాలి. అలాగే మనకి ఏదైనా కానీ అది బిజినెస్ అయినా చదువు అయినా ఏదైనా కూడా మనం చెయ్యాలి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ఫ్యామిలీ సపోర్ట్ అనేది చాలా ఇంపార్టెంట్. ఫ్యామిలీ సపోర్ట్ లేకపోతే మనం ఏమీ చేయలేము. స్పెషలీ ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్ అనేవి ఖచ్చితంగా ఫ్యామిలీ సపోర్ట్ ఉండాలండి. ఫ్యామిలీ అనేసరికి పిల్లలు అలాగే హస్బెండ్ ఇవన్నీ ఉంటాయి, అత్తగారు మామగారు వీళ్ళందరినీ చూసుకుంటూ ఉన్న టైంలో అడ్జస్ట్ చేసుకుంటూ మనం బిజినెస్ అనేది చేయాలి. సో ఫస్ట్ ఫ్యామిలీ అనేది చాలా ఇంపార్టెంట్. సో ఫ్యామిలీ తర్వాత వాళ్ళ సపోర్ట్తో మనం ఏదైనా కూడా స్టార్ట్ చేయాలి. సో నేను ఇక్కడ కొన్ని ఆప్షన్స్ మీకు ఇస్తాను. సో మీకు ఏది బెస్ట్ సూట్ అవుతుందో మీరు ఐడెంటిఫై చేసుకోండి. సో ఫస్ట్ ఆప్షన్ చెప్పాను కదండి, లెర్న్ అండ్ ఎర్న్. ఎప్పుడైనా మనకు ఒకవేళ ఏదైనా కాన్సెప్ట్ మనకి ఇంట్రెస్ట్ ఉందనుకోండి, దాన్ని మనం నేర్చుకొని తర్వాత మనం దాన్ని బిజినెస్గా స్టార్ట్ చేయడం. అయితే ఇక్కడ కొద్దిగా టైం అనేది మనము ఇన్వెస్ట్ చేయాల్సి ఉంటుంది. అలాగే మనీ కూడా ఇన్వెస్ట్ చేయాలి. నేర్చుకోవడానికి మనీ ఇన్వెస్ట్ చేయాలి, టైం పడుతుంది, బట్ రిజల్ట్ మాత్రం బెస్ట్గా ఉండేలాగా ప్లాన్ చేసుకోవచ్చు. ఎగ్జాంపుల్, మీకు ఫ్యాషన్ డిజైనింగ్ ఇష్టం అనుకోండి, టైలరింగు లేదంటే బేకింగ్, Soaps, cosmetics making, home made products. So ఇలా ఏ కాన్సెప్ట్ అయినా కూడా మీరు తీసుకుంటే అది నేర్చుకొని, పర్ఫెక్ట్గా నేర్చుకొని తర్వాత బిజినెస్ అనేది స్టార్ట్ చేయొచ్చు. దీనికి కొంత ఇన్వెస్ట్మెంట్ కూడా కావాలి. ఏది చేయాలన్నా ఫస్ట్ మనకి ఆ కాన్సెప్ట్ మనకి ఇంట్రెస్ట్ ఉందా లేదా చూడాలి. ఇంట్రెస్ట్ లేకుండా ఎవరో ఏదో చేస్తున్నారు కదా మనం కూడా చేద్దాము అని చేస్తే దాంట్లో మనం సక్సెస్ అవ్వలేము. సో ఇక్కడ నేను చెప్పే కాన్సెప్ట్ ఏంటి అంటే, ఏదైనా మీకు ఇంట్రెస్ట్ ఉంటే నేర్చుకొని ఆ తర్వాత ఆ ప్రోడక్ట్స్ మీరు సెల్ చేయండి. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే, మీకు ఆల్రెడీ వచ్చు. సపోజ్ మీరు హోమ్ మేకర్, బాగా వంట చేస్తారనుకోండి. మొన్న కోవిడ్ టైంలో అయితే కమ్యూనిటీస్లో చాలామంది ఫుడ్ ఆర్డర్ చాలా బాగా వెళ్ళాయి. లైక్ బిర్యానీస్ కానీ, కర్డ్ రైస్ కానీ, లెమన్ రైస్ కానీ, జస్ట్ లంచ్, డిన్నర్ ఇలాంటివి కూడా కమ్యూనిటీస్లో బాగా సెల్ చేశారండి. మనం ఏదైనా మంచిగా చేస్తే ఈజీగా మనం అది సెల్ చేయొచ్చు. లేదా మీకు పిండి వంటలు వచ్చు, పచ్చళ్ళు బాగా వచ్చు, ఇప్పుడు జొమాటో, స్విగ్గీలో కూడా మనం అకౌంట్ తీసుకొని మనం సెల్ చేయొచ్చు. ఇంటి నుంచే మీరు చేసుకొని చక్కగా వాళ్ళకి ఆర్డర్స్ వచ్చిన తర్వాత వాళ్ళే మన ఇంటికి వచ్చి పిక్ చేసుకుంటారు, మనకి అమౌంట్ అనేది మన అకౌంట్లో పడిపోతుంది. సో ఇలా కూడా మనము ఫుడ్ మనకు వచ్చిన వంటని కూడా బిజినెస్గా స్టార్ట్ చేయొచ్చు. లేదంటే మసాలా పొళ్ళు, ప్రీమిక్స్లు ఇలాంటివన్నీ కూడా చేసి మనము ఇంట్లోనే ఎర్నింగ్ అనేది స్టార్ట్ చేయొచ్చు. ఇంకా బెస్ట్ ఆప్షన్ ఏంటి అంటే, ఒకవేళ మీరు బాగా ఒక సబ్జెక్ట్లో మీకు బాగా గ్రిప్ ఉంది, లైక్ మ్యాథ్స్ కానీ సైన్స్ కానీ, ఏదైనా పిల్లలకి ఈజీగా చదువు చెప్పగలరు అనుకోండి, చక్కగా ట్యూషన్స్ చెప్పచ్చు. ఇప్పుడు ట్యూషన్స్కి ఉన్న కొరత అయితే చాలా ఎక్కువగా ఉంది. మంచిగా పిల్లలకి మనము టీచ్ చేయగలిగితే చాలామంది పేరెంట్స్ ఇంట్రెస్ట్ చూపిస్తారు ట్యూషన్స్కి. జస్ట్ డైలీ ఒక 1 or 2 hours కనుక ట్యూషన్స్ చెప్పుకున్నట్లయితే మనకి ఒక మంచి పాకెట్ మనీ అనేది ఎర్న్ చేసుకోవచ్చు. సో ఇంకా మీకు టైలరింగ్ వచ్చు, టైలరింగ్ వచ్చినా కూడా ఇంకా మీరు పర్ఫెక్ట్గా వచ్చో లేదో మీకు ఐడెంటిఫై చేయలేకపోతున్నారు. సో స్మాల్గా స్టార్ట్ చేయండి. టైలరింగ్కి వచ్చేసరికి sari pico falls first start చేయండి. తర్వాత శాంపిల్గా కొన్ని డ్రెస్సెస్, లేకపోతే మీకు బ్లౌజెస్ వస్తే బ్లౌజెస్, లేదంటే డ్రెస్సెస్ వస్తే డ్రెస్సెస్, ఫస్ట్ శాంపిల్గా చిన్నగా స్టార్ట్ చేసి మంచిగా కుట్టారు అంటే మాత్రం చాలా ఎక్కువగా మీకు ఆర్డర్స్ అనేవి వస్తాయి. సో అది కూడా చాలా మంచి బిజినెస్. అండ్ ఇంకొకటి లెర్న్ అండ్ ఎర్న్ అని చెప్పాను కదా, దాంట్లో tailoring, soaps, cosmetics, beautician course కూడా అండి. ఇప్పుడు హోమ్ సర్వీస్ అనేది చాలా బాగా ట్రెండింగ్లో ఉంది. ఎవరైనా కూడా ఇప్పుడు ఇంటికి పిలిపించుకొని బ్యూటీ సర్వీసెస్ అనేది చేయించుకుంటున్నారు. అలాగే చాలా యాప్స్ కూడా ఉన్నాయి, లైక్ అర్బన్ క్లాప్ కానీ ఇలాంటివి కొన్ని యాప్స్ ఉన్నాయి. దాంట్లో రిజిస్టర్ అయితే వాళ్ళే ఎవరికైతే రిక్వైర్మెంట్ ఉందో మన ఇంటికి వచ్చి, I mean మనకి ఆర్డర్స్ లాగా వస్తాయన్నమాట. సో మనం వెళ్ళి వాళ్ళ ఇంటికి సర్వీస్ అనేది చేయొచ్చు. లేదు అట్లే మనము వాళ్ళతో మాట్లాడినట్లయితే మన నెంబర్ తీసుకొని ఇంకా యాప్కి సంబంధం లేకుండా ఇంకా రెగ్యులర్ కస్టమర్స్ లాగా అయిపోతారనమాట. సో అది కూడా ఒకవేళ మీరు బ్యూటీషియన్ అయితే అది కూడా చాలా మంచి ఆపర్చునిటీ. మనకి ఇష్టం ఉన్నప్పుడు చేయొచ్చు, లేదంటే రెస్ట్ తీసుకోవచ్చు. ఇంకొక ఆప్షను, అసలు మనము ఎలాంటి ఇన్వెస్ట్మెంట్ లేకుండా డైరెక్ట్ మ్యానుఫ్యాక్చరర్స్తో కాంటాక్ట్ అయ్యి రీసెల్లింగ్ అనేది స్టార్ట్ చేయొచ్చు. ఇప్పుడు వాట్సాప్లు మీ దగ్గర ఎక్కువ మంది కమ్యూనిటీ కనుక ఉన్నట్లయితే, వాట్సాప్ గ్రూప్స్ అలా ఎక్కువ గ్రూప్స్లో మీరు ఉన్నట్లయితే మీరు ఇలా మ్యానుఫ్యాక్చరర్స్తో డైరెక్ట్గా కాంటాక్ట్ అయ్యి వాళ్ళ ప్రోడక్ట్స్ని మీరు గ్రూప్స్లో సెల్ చేయొచ్చు. సో మీరు సెల్ చేసినందుకు మీకు కమిషన్ వస్తుంది. మీరు ఎలాంటి ఇన్వెస్ట్మెంట్ పెట్టనవసరం లేదు. జస్ట్ మీరు ఫొటోస్ షేర్ చేస్తారు, మనీ తీసుకుంటారు అండ్ కమిషన్ అనేది మీకు వస్తుంది. యాక్చువల్ అమౌంట్ అనేది మ్యానుఫ్యాక్చరర్స్కి వెళ్ళిపోతుంది అండ్ వాళ్ళు డైరెక్ట్గా ఆ ప్రోడక్ట్ అనేది కస్టమర్కి వాళ్ళే షిప్ చేసేస్తారు. మీకు ఎటువంటి సంబంధం ఉండదన్నమాట. ఇది కూడా ఒక మంచి ఆప్షన్. అండ్ ఇప్పుడు చాలామంది ట్రెండింగ్ ఇంకోటి ఏంటి అంటే శారీ కుచ్చు, అలాగే హ్యాండ్ ఎంబ్రాయిడరీ. హ్యాండ్ ఎంబ్రాయిడరీ కూడా చాలామంది ఇస్తున్నారండి ఆర్డర్స్. సో మీరు బాగా ఫాస్ట్గా కుట్టగలిగితే ఒక 2-3 డేస్లో ఒక శారీ ఫినిష్ చేసేసేయచ్చు. లేదంటే ఒక బ్లౌజ్, ఎక్కువగా బ్లౌజెస్ ఆర్డర్స్ వస్తున్నాయి అండ్ చాలా ఎక్కువగా ప్రైస్ కూడా ఇస్తున్నారండి. ఒక సింపుల్ డిజైన్కి 2000 3000 ఛార్జ్ చేస్తున్నారు. సో అలా మీకు ఎంబ్రాయిడరీ వచ్చైతే ఎంబ్రాయిడరీ కూడా స్టార్ట్ చేయొచ్చు. సో ఏదైనా కూడా స్టార్ట్ అనుకుంటే స్టార్ట్ చేసేసేయాలి. And family support compulsory. And start చేసిన తర్వాత ఎలా సెల్ చేయాలి ఇవన్నీ కూడా కొంచెం అనలైజేషన్ ఉండాలండి. ఎలా మనం మార్కెటింగ్ చేసుకోవాలి, సో దాని మీద కొంచెం వర్క్ చేయాలి. ఏదో మనం స్టార్ట్ చేసేసాము మన దగ్గరికి అందరు వస్తారు అంటే కుదరదు. సో మనం ఏంటంటే దానికి తగ్గట్టు ఫొటోస్ తీయడం, పోస్ట్ చేయడము, అందరికీ మనం ఏం చేస్తున్నామో తెలియాలి. సో అలా కొద్దిగా అడ్వర్టైజ్ చేస్తే చాలా బాగా ఈ బిజినెసెస్ అన్నీ కూడా వర్క్ అవుతాయి. అలాగే మంచిగా ఇంట్లో కూర్చొని మీరు ఎర్నింగ్స్ అనేవి స్టార్ట్ చేయొచ్చు. సో హోప్ ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.